హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to our channel Mahi's Easy Kitchen. ఈరోజు వీడియోలో పాకంతో పని లేకుండా కొబ్బరి లడ్డు ఎలా చేయాలో చూసేద్దామండి. ఈ పండుగ వేళల్లో పచ్చి కొబ్బరి ఎక్కువగా ఉండిపోతుంది. దాన్ని ఈజీగా చాలా తక్కువ టైంలో ఎక్కువగా కష్టపడకుండా కొబ్బరి లడ్డు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. మరి ఈ రెసిపీ ఎలా చేయాలో చూడబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అలాగే రెగ్యులర్గా నా వీడియోస్ని ఫాలో అయ్యే వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. ఇప్పుడు రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం నేను రెండు కొబ్బరికాయలతో వచ్చిన పచ్చి కొబ్బరి తీసుకున్నాను. దీన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సీ గిన్నెలోకి తీసుకొని పల్సిస్తూ ఇలా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఇలా పల్స్ మోడ్లో మిక్సీ పట్టుకోవడం వల్ల మనం తురుముకున్నట్లుగా వస్తుంది. మీరు కావాలనుకుంటే తురుముకునైనా తీసుకోవచ్చు. ఇలా మిక్సీ పట్టుకున్న కొబ్బరిని ఏదైనా ఒక కప్పుతోటి కొలుచుకొని తీసుకోవాలి. నేను ఇక్కడ కొలుచుకుంటే మూడు కప్పుల కొబ్బరి తురుము అయిందండి. మూడు కప్పుల మీద ఇలా కొంచెం అయితే మిగిలింది. మూడు కప్పుల కొబ్బరి తురుముకు గాను బెల్లాన్ని రెండు కప్పుల వరకు తీసుకున్నాను. అలా తీసుకుంటే తీపి అనేది కరెక్ట్గా సరిపోతుంది. మీరు కొంచెం తీపి ఎక్కువగా తినేవారైతే మరొక పావు కప్పు వరకు బెల్లాన్ని తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే కొబ్బరిని కొలుచుకున్నామో అదే కప్పుతోటి బెల్లం తురుమును కూడా కొలుచుకొని కరెక్ట్గా రెండు కప్పులు తీసుకున్నట్లయితే సరిపోతుంది. ఇలా బెల్లం ఇంకా కొబ్బరిని మనం ఎందులో అయితే కొబ్బరి లడ్డు చేసుకోవాలనుకుంటున్నామో ఆ ప్యాన్లోకి తీసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని దీన్ని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై పెట్టుకోవాలి. ఇప్పుడు మంటని సిమ్లో ఉంచుకొని నిదానంగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ బెల్లమంతా పూర్తిగా కరిగే వరకు కరిగించుకోవాలి. మరీ ఎక్కువసేపు చూడకుండా స్టవ్ పై వదిలేసినట్లయితే అడుగంటుతుంది. కాబట్టి ఒకటి రెండు నిమిషాలకు ఒకసారి కలుపుతూ ఇలా సిమ్లోనే ఉంచుకొని ఉడికించుకోవాలి. ఇది చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. మనం వేరే ఏదైనా కుక్ చేస్తూ కూడా సైడ్గా ఈ కొబ్బరి లడ్డూని ప్రిపేర్ చేసుకోవచ్చు. మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే సరిపోతుంది. ఇలా బెల్లమంతా పూర్తిగా కరిగిన తర్వాత మరి కాసేపు ఉడికించుకోవాలి. నేను ఇక్కడ యాలకుల పొడేమి యాడ్ చేయడం లేదు. మీరు కావాలనుకుంటే ఒక నాలుగైదు యాలకుల్ని పౌడర్గా చేసుకొని వేసుకోవచ్చు.
ఇలా బెల్లం పూర్తిగా కరిగిపోయిన తర్వాత మరి కాసేపు ఉడికించినట్లయితే కొబ్బరి ఇంకా బెల్లం అంతా దగ్గరగా అయ్యి కొంచెం గట్టిగా అవుతుంది. ఆ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. మనకి లడ్డు చుట్టడానికి వీలుగా అయిందో లేదో తెలుసుకోవడానికి కొంచెం మిశ్రమాన్ని తీసుకొని లడ్డుగా చుట్టినట్టయితే విడిపోకుండా చేతికి అంటుకోకుండా ఉంటుంది. ఆ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది వంటరాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇందులో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలల్లా అడుగంటకుండా కొంచెం మందంగా ఉండే గిన్నెని వాడుకోవాలి. మంటని సిమ్లో ఉంచాం కదా అని వదిలేయకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. అంతే అండి. సింపుల్గా ఈ రెండు టిప్స్ పాటిస్తూ చేసుకున్నట్లయితే జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉండే kobbari laddu అనేది రెడీ అయిపోతుంది. దీనికి ఎటువంటి పాకం పట్టాల్సిన అవసరం కూడా ఉండదు. ఇలా బాగా దగ్గరగా అయిపోయినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని గోరువెచ్చగా అయ్యే వరకు చల్లారనివ్వాలి. గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా లడ్డూలుగా చుట్టుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఇంకా జ్యూసీ జ్యూసీగా ఉండే kobbari laddu అనేది రెడీ అయిపోతాయి. ఇవి పదిహేను రోజుల పాటు నిలవ కూడా ఉంటాయి. ఆరోగ్యానికి కూడా చాలా మంచివి. ఒకసారి చేసి పెట్టుకున్నట్లయితే పదిహేను రోజుల పాటు స్నాక్స్గా చాలా బాగా ఉపయోగపడతాయి. అంతే అండి, చాలా సింపుల్గా హెల్దీ అండ్ టేస్టీ kobbari laddu అనేది రెడీ అయిపోతుంది. ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే అండి. Thank you for watching. Please subscribe.